మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయినవాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం జీవిత విలువలు అనే అంశం ఇరవై ఎనిమిదో భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు బిడ్డ నేను నీకు బంగారు భవిష్యత్తును నిర్ణయించితిని. దేవుని యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరికి అండి. యిర్మీయా ఇరవై తొమ్మిది పదకొండు. మీరు నోటితో పదే పదే ఒప్పుకోవాలి, నా దేవుడు నాకు బంగారు భవిష్యత్తును నిర్ణయించారు, ఆయన నా క్షేమంనే కానీ వినాశనంను కోరరు అని మీరు రాసుకోవాలన్నమాట. ఈ వాగ్దానం ఈరోజు ఎత్తిపట్టి మనందరం కూడా ప్రార్థన చేద్దాం. ముఖ్యంగా తల్లిదండ్రులైన మనము మన బిడ్డలందరికీ కూడా, అందరికీ లోకంలో ఉన్న యవ్వనస్తులకి, మీ పిల్లలకి దేవుడు ఏదైనా చేయాలంటే కనీసం ఏడు వేల మంది కొరకు మనం ప్రార్థించాలి. మన కన్నులు చూసే యవ్వనస్తులందరికీ దేవుడు బంగారు భవిష్యత్తుని దయచేయాలి. ప్రతి ఒక్క బిడ్డ యేసు ప్రభు చేతిలో ఒక గొర్రె పిల్లలాగా ఉండాలి. యేసు ప్రభు మంచి కాపరి గొర్రె పిల్లని ఇలా గుండెలకి పట్టుకుంటాడు కదా, ఇలా ఎత్తుకొని గుండెలకి పెట్టుకుంటారు. అది మన బిడ్డ అన్నమాట. మన పిల్లలందరూ అలా ఉండాలి.
యెషయా నలభైలో పదకొండవ వచనంలో ఉంటుందన్నమాట. ఆయన గాయపడిన గొర్రె పిల్లల్ని చేతిలోనికి తీసుకొని రొమ్మునకు ఆనించుకొని మెల్లమెల్లగా నడిపిస్తాడంట. యవనస్తుని ఎన్ని గాయాలు సైతాన్ చేస్తున్నాడు కదండి. రకరకాల చెడు అలవాట్లు అంటే అవన్నీ ఆత్మకి ఒక్కొక్క కత్తితో పొడిచినట్లు, ఒక సెల్ ఫోన్, ఒక సినిమా, ఒక త్రాగుడు, ఇవన్నీ ఆత్మకి గాయాలన్నమాట. అన్ని గాయాలు. ఈ పిల్లలకి దేవుడు చూపిస్తే బాగుండు వాళ్ళని సైతాన్ ఎన్ని గాయాలు చేస్తున్నాడని. కానీ తప్పిపోయిన వానిని వెదకి రక్షించడానికే నేను వచ్చాను అని యేసు ప్రభు చెప్తాడండి. జక్కయ్య తప్పిపోయి ఉంటాడు ధనాశ అనే సైతాను వలలో, కానీ ఆయనను రక్షిస్తాడు. అప్పుడు ఏంటి పాపి ఇంటికి వెళ్ళాడు ఈయన అని వాళ్ళు గొనుగుతూ ఉన్నప్పుడు యేసు ప్రభు అంటారు, ఈయన కూడా అబ్రహాం కుమారుడే, మనుష్య కుమారుడు తప్పిపోయిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చాడు. మనందరము తప్పిపోయే ఉన్నామండి గొర్రెల్లాగా. నేను కూడా తప్పిపోయే ఉన్నాను. అదే కరెక్ట్ అనుకునేదాన్ని. మంచి టీచింగ్ చేసి ఒక బయాలజీ టీచర్గా అదే వర్కే, ఇంకా అదే లోకం, దేవునితో ఏదో ఒక సండే అట్లా పోయి రావడం, వచ్చిన తర్వాత కూడా వాక్యం ఏంటి అనేది ఎప్పుడూ లేదండి. ఆ దివ్యప్రసాదం తీసుకున్నామా అయిపోయింది, ఇంకా ఇంటికి వచ్చేయడం అన్నమాట. కానీ దేవుడు మరి పరిశుద్ధాత్మనిచ్చి మన అంతరంగం యొక్క ఆత్మ కన్నులు తెరిచి బైబిల్ చదవడానికి మనకి కృపనిచ్చారు. పరిశుద్ధాత్మ మన ఆత్మని గర్భం ధరించి మన ఆత్మకి అన్ని అవయవాలు వచ్చిన తర్వాత మనల్ని కంటాడనమాట. దాన్ని మరల జన్మించుట అంటారు. అప్పుడు పరిశుద్ధాత్మ ఒక తల్లిలాగా దేవుని యొక్క వాక్యం అనే పాలతో మన ఆత్మని పోషించి పెంచుతాడు. మనకి నడకలు నేర్పిస్తాడు. ఇది నాన్న యేసు ప్రభు నడిచిన నడక, నువ్వు కూడా ఇలాగే నడవాలి అని నడకలు నేర్పిస్తాడు. హోసియా పదకొండో దేవుడు చెప్తున్నారు, మీకు నడకలు నేర్పించింది నేను కాదా నీతి మార్గంలో? మీకు గోరు ముద్దలు తినిపించింది నేను కాదా? మిమ్మల్ని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంది నేను కాదా? కానీ మీరు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు అని ఆయన బాధపడతాడండి. అలా ప్రతిరోజు కూడా దేవుడు మన కొరకు, తప్పిపోయిన వాళ్ళ కొరకు ఆయన వెతుకుతూ ఉంటాడు. ఎక్కడెక్కడ తప్పిపోయినా అక్కడి వరకు వెళ్తాడండి.
వెళ్ళి ఆ గొర్రె పిల్లల్ని, గొర్రె పిల్లైన మనల్ని ఆయన రక్షించి తన గుండెల్లో పెట్టుకుంటాడనమాట. అందుకే విలాప గ్రంథాలు మూడు ఇరవై రెండు ఇరవై మూడులో ప్రభు ప్రేమ గతింపలేదు, ఆయన కరుణ సమసిపోలేదు, ఆయన భాగ్యములు ప్రతిరోజు క్రొత్తగా ఇస్తాడు. నిన్న నువ్వు పడిపోయావా, అలా నిన్ను విడిచిపెట్టాడు. కొంతమంది విసుగొచ్చేసి తల్లిదండ్రులు కూడా ఇంకా మేము విడిచిపెట్టేశాము అని చెప్తారనమాట. ఇంకా కొంతమంది భార్యలు కూడా చెప్తారు, ఇంకా నాతో కాదు అని చెప్తారనమాట. తల్లి మరిచిన తండ్రి మరిచిన వాళ్ళకి విసుగు పుడుతుంది. కానీ సిలువలో రక్తం చిందిన యేసు ప్రభు, అమ్మ గర్భంలో మనల్ని సృష్టించిన దేవుడు విడిచిపెట్టరండి. తల్లికి విసుగొస్తుందేమో, తండ్రికి విసుగొస్తుంది, భార్య విడిచిపెడుతుంది, కానీ యేసు ప్రభు మిమ్మల్ని విడిచిపెట్టరు. మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు, మీ కొరకు రక్తం చిందారు. అయితే ఈరోజు ఈ బంగారు భవిష్యత్తు దావీదుకి దేవుడు ఎలా ఇచ్చారో దావీదు జీవితం ద్వారా మనం తెలుసుకుందామండి. నిన్న తెలుసుకున్నాము, యోసేపుకి దేవుడు బంగారు భవిష్యత్తు నిర్ణయించారు. ప్రతి ఒక్కరికి నిర్ణయిస్తారండి. కానీ దేవునితో కనెక్ట్ అయిన వాళ్ళే దేవుని చేయి పట్టుకొని నడిస్తే అప్పుడు దేవుడు నిర్ణయించిన ఆ బంగారు భవిష్యత్తులోనికి వెళ్తారనమాట. అందుకే దావీదు అంటాడు, ఆయన రాసిన కీర్తనలు మీరు చదువుకోండి, బాగా చదవాలి కీర్తనలు. నూట యాభైలో డెబ్బై ఐదు ఆయనాయి అనమాట. డెబ్బై మూడో కీర్తన నాకు చాలా ఇష్టం అండి. ఇరవై మూడో వచనం నుంచి అనమాట. మొత్తం కూడా బాగుంటుంది. ఎందుకంటే దుష్టులు పైకి వస్తున్నారు, దుష్టులే చెడు పని చేసి బాగుంటున్నారు, నేను ఇంత పరిశుద్ధంగా ఉంటే ఏంటి లాభము అని అనుకుంటున్నాడంట. తర్వాత తనకు అర్థమైందంట, ఆ దుష్టులని పడిపోయే తావున దేవుడు పెట్టారంట. దుష్టులు ఇలా పైకి పైకి ఎదిగినా ఒక్కసారే కూలిపోతారంట అని నాకు అర్థమైంది. అయినా వాళ్ళని చూసి నేనెందుకు వద్దు ప్రభా అని ఏమంటాడంటే డెబ్బై మూడు ఇరవై మూడు నుంచి, ప్రభువా నీవు నా కుడి చేతిని పట్టుకొని నడిపించయ్యా, ప్రతిరోజు నీ ఉపదేశంతో నీతి మార్గంలో నన్ను నడిపించు నాయనా. ఆ తర్వాత నన్ను నీ యొక్క మహిమలోనికి తీసుకొని వెళ్ళయ్యా. స్వర్గమున నీవు తప్ప నాకెవరున్నారు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా ఈ లోకంలో ఏదీ నాకు అక్కర్లేదు. అంతగా దేవుణ్ణి ప్రేమించాడండి. అందుకే దావీదుని గురించి దేవుడు అంటారు, దావీదు నా హృదయానుసారుడు, నేను కోరిన సమస్తమును చేయువాడు. అలా ప్రతిరోజు నీ వాక్యంతో నన్ను నడిపించు. ఈ దావీదు చరిత్ర మీరు చదివితే ఒకటో సమూయేలు గ్రంథంలో పదహారో అధ్యాయం నుంచి ప్రారంభం అవుతే మొదటి సమూయేలు గ్రంథం అయిపోతుంది. రెండో సమూయేలు గ్రంథంలో ఆయన రాజుగా పరిపాలన చేస్తాడు. తర్వాత మొదటి రాజుల గ్రంథం వస్తుంది. అక్కడ ఆయన వృద్ధుడైపోతాడు, తన కొడుక్కి బోధన చేస్తాడు. ఒకటో అధ్యాయం రెండో అధ్యాయంలో పదకొండో వచనం వరకు ఉంటుందన్నమాట. ఆయన ప్రశాంతంగా కన్ను మూసి తన పితరులని అబ్రహాంని వాళ్ళందరినీ చేరుకున్నాడు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు, యోసేపు అందరినీ చేరుకున్నాడు అని రాసుంటుంది. నలభై సంవత్సరాలు పరిపాలించాడని రాసి ఉంటుందన్నమాట. దావీదుని గురించి దేవుని యొక్క ప్లాన్ ఏంటి ఒకసారి చూద్దామండి. యేసు ప్రభు పుట్టడానికి వెయ్యి సంవత్సరాల క్రితం దావీదు బెత్లెహేం అనే ఊరిలో జన్మిస్తాడండి. బెత్ లెహేం, బెత్ అంటే హౌస్, లెహేం అంటే బ్రెడ్, హౌస్ ఆఫ్ బ్రెడ్, రొట్టెల ఇల్లు. యేసు ప్రభువే రొట్టె మనకి. ఇది దేవుని యొక్క వాక్యం అన్నమాట. ఇషాయి అనే గొర్రెల కాపరికి ఎనిమిదో కొడుకుగా పుడతాడు, చివరి వాడు అనమాట. ఇట్లా పెడితే ఎనిమిదో కొడుకు. తెలివి లేదు అని వాళ్ళ నాన్న వీడికి అస్సలు తెలివి లేదు, గొర్రెలు కాయడానికి సరిపోతాడని గొర్రెలు కాయడానికి పంపిస్తాడు. కానీ మిగతా వాళ్ళని చదివిస్తాడనమాట. ముగ్గురిని సైన్యంలో సైనికులుగా, సౌలు సైన్యంలో సైనికులుగా. ప్రతి మనిషి విషయంలో ముగ్గురికి ప్లాన్ ఉంటుందండి. దేవునికి ప్లాన్ బంగారు భవిష్యత్తు, మనుషులకి ప్లాన్ అనమాట. వాళ్ళ నాన్నకి ఏంటి ప్లాన్ అంటే దావీదు విషయంలో వీడు గొర్రెలు కాయడానికి సరిపోతాడని. సైతాను కూడా ప్లాన్ ఉంటుందన్నమాట, ఎట్లా నాశనం చేయాలని. సైతాను మనల్ని నాశనం చేయాలని కోరుకుంటాడు. దేవుడు మనకి బంగారు భవిష్యత్తునిచ్చి మనల్ని ఉన్నత స్థానంలో ఉంచాలి. దేవుని ప్లాను, మనుషుల ప్లాను, సైతాన్ ప్లాను, ఈ రెండు కూడా జరగవు. కానీ దేవుని ప్లాన్ జరుగుతుంది. ఎందుకంటే దావీదు గొర్రెలు కాచుకునే సమయంలో చిన్నవాడు, పన్నెండు సంవత్సరాలకే వాళ్ళ నాన్న పంపించుంటాడు అనమాట. బాలుడు, పిల్లవాడిగా ఉన్నప్పుడు గొర్రెలు కాస్తూ ఏం చేసేవాడంటే అడవిలో పుల్లలు దొరికితే తీసుకొని సితార చేసుకొని దేవుణ్ణి స్తుతిస్తూ స్తుతి పాటలు పాడాడు. అవే ఇప్పుడు కీర్తనల గ్రంథం అయిపోయిందనమాట. అవి వినడానికి దేవుడు వచ్చారు. ఎవ్వరూ లేరు మనుషులు. ఒంటరిగా ఉన్నప్పుడు దేవుని స్తుతించాడు. అది అసలైన స్తుతి అండి. నలుగురు ముందు చేసే స్తుతి ప్రార్థన కాదు. ఒంటరిగా ఉన్నప్పుడు మత్తయి ఆరులో యేసుప్రభు చెప్తారనమాట. అలా దేవుని స్తుతిస్తాడు. ముప్పై నాలుగో కీర్తనలో మొదటి వచనంలో అంటాడు, నీ స్తుతి ఎల్లప్పుడూ నా పెదవుల మీద ఉంటుంది ప్రభా. Your praise shall be upon my lips at all times. నాకు కూడా ఎంత ఆనందం అండి, కీర్తనలు ఎక్కువ చదివేదాన్ని అనమాట. తర్వాత రాత్రి గొర్రెలన్నీ నిద్రిస్తాయి కదండి, వాటి చుట్టూ ఇట్లా పెడతారు కదా గొర్రెలకి, అవి నిద్రపోతున్నప్పుడు దీపం వెలిగించుకొని ఆయన మోషే ధర్మశాస్త్రాన్ని చదువుకునేవాడు అనమాట. ఆ రోజులలో ప్రింటింగ్ ప్రెస్ ఏం రాలేదు, క్రీస్తుపూర్వం వెయ్యి. ఎవరైనా మరి ఇది చదువుకోవాలి కీర్తనలు కానీ మోషే ధర్మశాస్త్రం అంటే వాళ్ళ చర్చి సినగోగ్ అంటారు, సమాజ మందిరం. ఆ గురువు గారి దగ్గర వెళ్ళి రబ్బోని బ్రతిమలాడి తీసుకొని నేను ఇది రాసుకొని మీకు మళ్ళీ తిరిగి ఇచ్చేస్తానని ఇచ్చేయాలన్నమాట. చేత్తో రాసిందే. సో ఎంత కష్టపడి రాసుకొని గొర్రెలు కాచే దగ్గర రాత్రిలో దీపం పెట్టుకొని చదువుకుంటున్నాడు. నూట పంతొమ్మిదో కీర్తన ఈరోజు మీరు చదువుకోండి, దావీదు హృదయం ఏంటో తెలుస్తుందన్నమాట. అసలు ఇంతగా దేవుణ్ణి ఒక పాటలాగా నూట పంతొమ్మిదో కీర్తన ఎలా, అయ్యా నా కన్నులు తెరు, నేను నీ ధర్మశాస్త్రంలో అద్భుత విషయాలు గ్రహించాలి, పద్దెనిమిదో వచనం అన్నమాట. ఇంకా నూట నలభై ఎనిమిదో వచనంలో నేను రాత్రంతా మేల్కొని నీ వాక్యాన్ని ధ్యానించుకుంటాను. రాత్రి మేల్కొని దేవుని వాక్యాన్ని ధ్యానించుకునే వాళ్ళు దేవుడు బలంగా వాడుకుంటారండి. అంతోని వారు రాత్రి బైబిల్ చదువుకొని దినంలో ప్రీచింగ్ చేసేవాళ్ళు అనమాట. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి రాత్రంతా ప్రార్థనలో, సెయింట్ క్లేర్ రాత్రి దైవ ప్రార్థనలో ఉండేవాళ్ళు అనమాట. యాకోబు రాత్రంతా దేవునితో పోరాటం చేస్తాడు, నన్ను దీవించేదాకా నేను వదలనంటాడు దేవుణ్ణి. రాత్రంతా యుద్ధంలాగా అనమాట ప్రార్థన. అప్పుడు దేవుడు ఆయనను దీవిస్తాడు. ఇప్పటి వరకు నీ పేరు యాకోబు, ఇప్పటి నుంచి ఇజ్రాయిల్, దేవునితో పోరాడి గెలిచావు అని పేరు పెడతాడనమాట. అందుకే ఇజ్రాయిల్ ప్రజల్ని ఎవ్వరు ఓడించలేరండి. మీరు చివర్లో గోగు మాగోగు యుద్ధం అన్నమాట, అందరూ ఎదురు తిరిగి వచ్చేస్తారనమాట, ఇజ్రాయెల్ దేశం మీదకి యుద్ధానికి వస్తారు. ప్రకటన గ్రంథంలో చదివితే అప్పుడు దేవుడు ఏం చేస్తారంటే పరలోకం నుంచి అగ్నిని కురిపించి సైతాను వీళ్ళందరినీ పోగు చేసుకొని వస్తాడు. రష్యా ఇంకా అంతా కూడా అందరినీ పోగు చేసుకొని యుద్ధానికి వస్తే ఆ అందరి మీద అగ్ని వర్షాన్ని కురిపించి వాళ్ళని నాశనం చేస్తాడు. ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా వాళ్ళు గెలుస్తారు. ఒక్క యాకోబు ప్రార్థన, ఒక రాత్రి ప్రార్థన ఎంత బలంగా పనిచేసిందో మీరు చూడండి. తర్వాత దావీదు మూడోది విజయ రహస్యం ఏంటంటే, ప్రభా నీ మంచితనం నాకు దినమునకు ఏడు సార్లు నీకు వందనాలు చెప్తాను. ఏడు సార్లు ప్రార్థన. అందుకే మీరు మహమ్మదీయ సహోదరులు ఏడు సార్లు దేవునికి నమాజ్ వందనం చేస్తారు. వాళ్ళు కూడా ఎంత గౌరవిస్తారో దావీదుని, అబ్రహాంని, వీళ్ళిద్దరిని అనమాట. ఈ మూడు నేను చదువుతానండి, మీరు కూడా ఈ విధంగా జీవించాలి. అందుకే నేను చెప్తున్నాను, దేవుడు కోరిన విధంగా ఉన్నాడు. గొర్రెలు కాచేటప్పుడు ఈ విధంగా ఉన్నాడు. వాళ్ళ నాన్న గొర్రెలు కాయడానికి వెళ్ళు అంటే విధేయించాడు. నాలుగోది ముఖ్యమైనది అనమాట, దేవుని బంగారు భవిష్యత్తులోనికి రావాలి అంటే దేవుడు నిర్ణయించిన బంగారు భవిష్యత్తులో మొదటి స్టెప్ ఏంటంటే తల్లిదండ్రులకు విధేయత చూపించడం అండి. వేరే మార్గం లేదు. యోసేపు కావచ్చు, దావీదు కావచ్చు, ఎస్తేరు కావచ్చు, వాళ్ళు తల్లిదండ్రులకు విధేయత కలిగి జీవించారు. నేను చదువుతాను, మీరు దయచేసి రాసుకోనండి. దావీదు విజయ రహస్యములు. మొదటిది స్తుతి. నీ స్తుతి నిత్యము నా పెదవులపై ఉంటుంది. రెండోది వాక్యం. నేను రాత్రంతా మేల్కొని ఉండి నీ వాక్యంను ధ్యానించుకొందును. మూడు ప్రార్థన. నేను దినమునకు ఏడు మార్లు నీకు వందనములు అర్పింతును. ఇంకా నాలుగోది, దావీదు తల్లిదండ్రులకు విధేయత కలిగి జీవిస్తాడు. అంతేకాదండి, వృద్ధాప్యంలో వాళ్ళ నాన్న ఏడుగురు కొడుకుల్ని ప్రేమించాడు, దావీదుని ప్రేమించలా. కానీ పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఏడుగురు తల్లిదండ్రులను విడిచిపెడతారు. కానీ దావీదు మాత్రం తన తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో తనకి ఒక ఆధారం లేనప్పుడు కూడా చూసుకుంటాడండి. ఇలా గొర్రెలు కాచేటప్పుడు ఈ విధంగా ఉన్న దావీదు దగ్గరికి దేవుడు సమూవేలు ప్రవక్తను పంపిస్తాడు. ఒకటో సమూవేలు గ్రంథంలో పదహారో అధ్యాయం. అక్కడ సమూవేలు ప్రవక్త దావీదు తల మీద తైలం పోసి ఆయనను అభిషేకిస్తాడు. దేవుడు నిన్ను ఇజ్రాయెల్ దేశానికి రాజుగా అభిషేకించాడు. అన్నల ఎదుట, తండ్రి ఎదుట. తండ్రి ఆయనని ప్రేమించలేదు, లెక్క చేయలేదు, కనుక అన్నలు కూడా లెక్క చేయరు అనమాట. తల్లిదండ్రులే ఒక చీపురు పుల్లలాగా చూస్తే అన్నలు కూడా అలాగే చూస్తారు కదండి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, world's rejection is God's selection. మీ ఇంట్లో మీరు నిరాకరించబడ్డారు, మీ పని చోట లేకపోతే మీరు ఎక్కడున్నా మిమ్మల్ని తోసి పక్కన పెట్టారు, అలాంటి వాళ్ళనే దేవుడు వాడుకుంటారండి. దేవునితో కనెక్ట్ చేసి ఉన్నాడు అనమాట దావీదు. అప్పుడు ఆ తర్వాత ఈ అభిషేకం జరిగినప్పుడు అక్కడేం ఒక్క మాట ముఖ్యమైందండి. సమూవేలు దావీదు తలపై తైలం పోసి అభిషేకించినప్పుడు పరలోకం తెరవబడి అక్కడి నుంచి పరిశుద్ధాత్మ అతని మీదకి వచ్చారండి. యేసు ప్రభుకు కూడా ఆయన బాప్తిస్మం తీసుకొని వెలుపలికి వచ్చి ప్రార్థించుచుండగా పరలోకం తెరవబడి పరిశుద్ధాత్మ ఆయన మీదికి పావురం రూపంలో వచ్చారు. అప్పుడు తండ్రి దేవుడు చెప్తున్నాడు, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను. అది లూకా మూడు ఇరవై రెండు అండి. ఇది ఒకటో సమూయేలు పదహారు పదమూడు అన్నమాట. దేవుని ఆత్మ అతని మీద ఉండిపోయింది. అప్పుడు దేవుని ఆత్మ ఈయనను ఎక్కడికి తీసుకెళ్లారంటే పదిహేడో అధ్యాయంలో గోలియాతు ఎదుట నిలిపారనమాట. అక్కడ యేసు ప్రభుని చూస్తే నాలుగో అధ్యాయంలో సైతాన్ శోధన అన్నమాట. పరిశుద్ధాత్మ తీసుకెళ్తాడు ఎప్పుడు చూడని. అప్పుడు ఇదిగో యుద్ధము యావేది, యావే నిన్ను నా చేతికి అప్పగిస్తాడు అని ఆ ఒడిసెల చేతిలో ఉంటుందండి. చిన్న దావీదు పదిహేడు సంవత్సరాలు, ఈ గోలియాతు పెద్దగా ఉంటాడు, తొమ్మిది అడుగులు. కానీ ఒడిసెలలో రాయి పెట్టి కొడితే అతని తల చితికిపోయి ఈ స్కల్ బ్రేక్ అయిపోయి బ్రెయిన్ ఇదైపోయి కింద తాటి చెట్లాగా పడతాడు. ఆయన చేతిలో కత్తి తీసుకొని ఆయన్ని నరికేస్తాడు. ఆ విధంగా ఆయన మరి సౌలు సైన్యానికి సైన్యాధికారి అవుతాడు. తర్వాత ఇద్దరు యుద్ధానికి వెళ్తూ ఉంటే మీరు చదువుకోవాలి, పద్దెనిమిదో అధ్యాయం ఒకటో సమూయేలు అనమాట. వాళ్ళు యుద్ధానికి వెళ్తారు. ప్రతిసారి సౌలు దావీదు వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా జయమే, అది రాయబడిందండి అక్కడ. దావీదు వెళ్ళిన ప్రతి చోట దేవుడు దావీదునకు జయమిచ్చారు అని రాయబడింది అనమాట. రెండో సమూయేలు గ్రంథంలో ఎనిమిదో అధ్యాయంలో పదిహేనో వచనంలో ఉంటుందన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా దావీదు యుద్ధంలో ఓడిపోవడం అనేది లేదండి. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ, దేవుడు ఆయనకి తోడుగా ఉన్నారనమాట. కానీ ఒకసారి యుద్ధానికి వెళ్ళి వస్తుంటే వాళ్ళకి స్వాగతం ఇస్తూ స్త్రీలు నాట్యమాడి పాటలు పాడుతూ సౌలు వెయ్యి మందిని జయిస్తే దావీదు పదివేల మందిని జయించాడు అని పాడగానే సౌల్లోనికి దయ్యం వచ్చేస్తుంది అనమాట. ఏంటి ఆ దయ్యం అంటే అసూయ. అసూయ వచ్చిందంటే ఆ వ్యక్తిని చంపేస్తుందండి. అసూయ ఎముకల్లో పుట్టిన కుళ్ళు లాంటిదని. ఆ క్యాన్సర్ ఎట్లా తినేస్తుంది ఒక పురుగు చూడండి, వేరు పురుగు, అట్లా అసూయ ఉంటే ఆత్మని తినేస్తూ ఉంటుందండి. అందుకే అసూయ ఉన్న వాళ్ళు కుంగిపోతూ ఉంటారనమాట. చివరికి దావీదుని చంపాలి అనుకుంటాడు. దావీదు ఆయన బాధ భరించలేక ఇజ్రాయెల్ దేశాన్ని విడిచిపెట్టి ఫిలిస్తీయ దేశంలో ఆ రాజు దగ్గర ఆయన ఆశ్రయం తీసుకుంటాడనమాట. సిక్లాగానే చోట ఉంటాడనమాట. అంత బాధ పెడతాడు పదమూడు సంవత్సరాలు. సేమ్ యోసేఫ్కి అలాగే జరిగింది కదా, పదిహేడు నుంచి ముప్పై వరకు. దావీదుకు కూడా అంతే, ఎన్ని కష్టాలు. కానీ ఆ సౌలు యొక్క పెద్ద కొడుకు జొనాథన్ ఒక మంచి ఫ్రెండులాగా, ప్రాణ స్నేహితునిలాగా ప్రేమిస్తాడు. మనకు ఒక ప్రమాదం, సౌలు వల్ల ప్రమాదం ఉండింది దావీదుకి, కానీ అదే చోట జొనాథను దావీదుని కాపాడతారు. దేవుని యొక్క కృప అండి. మనకి ఎక్కడ ప్రమాదం ఉంటుందో అక్కడ మనల్ని కాపాడే వ్యక్తుల్ని కూడా దేవుడు మనకిస్తారు. మనం దేవునిలో ఉంటే, దేవుని చిత్తంలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని కాపాడతారనమాట. ఇంకా తర్వాత సౌలు అతని కుమారులు మరణిస్తారండి యుద్ధంలో, ఒకటో సమూయేలు గ్రంథంలో చివర్లో అనమాట. ఇంకా రెండో సమూయేలు గ్రంథం వచ్చేసరికి రెండో అధ్యాయానికి వచ్చేద్దామండి. అక్కడ ఒకటో వచనంలో దావీదు ఏది చేసినా పసిపిల్లవానిలాగా దేవుణ్ణి అడుగుతాడు. ప్రక్కనే ఎప్పుడు యాజకులు ప్రవక్తలు ఆయన చుట్టూ ఉంటారు, అదే ఆయనకి రక్షణ. ఏదన్నా చేయాలంటే ప్రవక్తల్ని అడుగుతాడు, యాజకుల్ని అడుగుతాడు అనమాట. అప్పుడు దేవుణ్ణి ఆయన అడుగుతాడు, ఇప్పుడు సౌలు చనిపోయాడు కదా, ఈయనేమో ప్రక్కనున్నాడు ఫిలిస్తీ దేశంలో. అప్పుడు దేవుణ్ణి అడుగుతాడు, ప్రభా ఇప్పుడు నేను వెళ్ళనా, యూదా దేశానికి వెళ్ళనా అంటే వెళ్ళు అంటారు. మరి యూదా దేశంలో ఏ పట్టణానికి వెళ్ళాలి ప్రభా అంటే హెబ్రోన్కి వెళ్ళు అని దేవుడు చెప్తారు. అలాగే చిన్న పిల్లవాడిలాగా అక్కడి నుంచి హెబ్రోన్కి వస్తాడు. హెబ్రోన్కి రాగానే దేవుడు చెప్పినట్లుగా రాగానే అక్కడ ప్రజలందరూ, యూదా ప్రజలు ఆయనను రాజుగా అభిషేకిస్తారనమాట. ఇప్పటి వరకు సౌలు చంపుతాడంటే ప్రాణాలకి భయపడి ఇంకో దేశంలో తలదాచుకున్న ఆయన ఇప్పుడు యూదా దేశానికి రాజు అవుతాడు. ఏ పట్టణం దేవుడు చెప్పినట్లుగా చేశాడు యూ హెబ్రోన్ కానీ. ఆ తర్వాత ఏడు సంవత్సరాల తర్వాత మొత్తం ఇజ్రాయెల్ దేశానికి రాజు అవుతాడు. కానీ ఆయన రాజు కాగానే ఏం చేస్తాడంటే యెరూషలేంని జయించి మందసాన్ని తీసుకొని వచ్చి దావీదు కూడా మోషేలాగా గుడారాన్ని నిర్మించి ఆ గుడారంలో అతి పరిశుద్ధ స్థలంలో మందసాన్ని ఉంచి దేవుణ్ణి ఆరాధిస్తాడండి. ఆ దేవుణ్ణి స్తుతించడానికి నాలుగు వేల మంది లేవీలను నియమిస్తాడు. అదైతే నాకెంత అబ్బా, నాలుగు వేల మంది, ఎక్కడా కూడా బ్రేక్ రాకూడదు. నాలుగు వేల ఇన్స్ట్రుమెంట్స్ సొంతగా తయారు చేయించాడంట. మీరు తయారు చేయండి అని చెప్పచ్చు, తన దగ్గర ఉండి ఇది ఇలా ఉండాలి, సితార ఇలా ఉండాలి, ఇది ఇలా ఉండాలి, చిటితాళాలు ఎన్నెన్ని అండి, నాలుగు వేలు పేరు చెప్పడానికి కూడా నాకు రావట్లేదు. అలా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడనమాట. ఇక్కడ ఆలయం కట్టాలి అనుకుంటాడు. ఏడో అధ్యాయంలో రెండో సమూయేలు గ్రంథం నాతాను ప్రవక్తను అడుగుతాడు, కట్టమని చెప్తాడు నాతాను ప్రవక్త. కానీ దేవుడు మళ్ళా నాతాను ప్రవక్త చెప్తారు, దావీదు వద్దు, ఆయన కొడుకు కడతాడు, నేను ఆయనకే ఆలయం కడతాను. ఎలా ఆలయం అంటే గొర్రెలు కాచుకునే దావీదుని రాజుని చేశాను, ఇరవై తరాలు, ట్వంటీ జనరేషన్స్ రాయల్ బ్లడ్, ఆయన కడుపులో పుట్టిన వాళ్ళే రాజులు అవుతారు. దేవునికి వందనాలు చెప్తాడు. ఎంత భాగ్యమా నాకు ప్రభా, నీ కృప వల్ల నా వంశం సదా వర్ధిల్లునుగాక అని. దేవునికి ఆలయం కట్టాలి, ఎంత తపన అన్నమాట. దేవునితో కనెక్ట్ అయిపోయి ఆయన ఒక రాజు మాత్రమే కాదండి, ప్రవక్తగా యేసు ప్రభు పుట్టుకని, యేసు ప్రభు శిలువ మరణాన్ని, యేసు ప్రభు పునరుత్థానాన్ని ఆయన కీర్తనలు రాస్తాడు. ఇరవై రెండో కీర్తన అరవై తొమ్మిది, పదహారో కీర్తన మీరు చదివినట్లయితే యేసు ప్రభుని గురించినవన్నీ కూడా చూస్తాడు, రాస్తాడనమాట. దావీదు కుమారుడా అని యేసు ప్రభుని పిలుస్తారు. అదే బెత్లెహేంలో యేసు ప్రభు పుడతారు. ఆ పశువుల పాక దావీదు వాళ్ళదే అని నేను స్ట్రాంగ్గా నమ్ముతానండి.
ఎందుకు అనంటే ఇదో ఇది చెప్పాలి అనుకున్నాను అనమాట. దావీదు, ఇది దావీదు దేవునితో కనెక్ట్ చేసుకున్నాడు, దేవుని యొక్క నీతిని పొందాడు, దేవుని ప్రేమ, దేవుని చేయి పట్టుకొని దేవుని వాక్యం ప్రకారం జీవించాడు. యోసేపు కూడా అలాగే చేశాడు. మదర్ తెరీసా తల్లి, పునీతులు, డాన్ బోస్కో. మీరు ఎప్పుడు దేవునితో కనెక్ట్ అవుతారో, దేవుడు అంటే ఆయన వాక్యం కనుక వాక్యం ప్రకారం జీవిస్తారో అప్పుడు మీరు దేవుని యొక్క బంగారు భవిష్యత్తులోనికి వెళ్ళి అందరికీ ఆశీర్వాదకరంగా మారుతారు. ఇప్పుడు దావీదు రాసిన కీర్తనలు ఆయన కట్టడానికి దేవాలయం ఆయనే రెడీ చేస్తాడు, కొడుకు కడతాడు. కానీ మొత్తానికి ఇజ్రాయెల్ దేశంలోనే యెరూషలేంను ఆయనే జయిస్తాడండి. ఇప్పటికీ కూడా ఈ కీర్తనల గ్రంథం ద్వారా ప్రపంచానికి ఆయన ఆశీర్వాదకరంగా ఉన్నాడు. అలా మీరు కూడా దేవుని కొరకు ప్రకాశించాలి, ఆయన చేతిలో మంచి పాత్రలుగా ఉండాలి, మీరు ప్రకాశించాలని దేవుని యొక్క అభిలాష మీ జీవితంలో. ఆ దావీదునకిచ్చిన ఆ కృప దేవుడు మీకు దయచేదురుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. మీరు చెప్పారు, బిడ్డ నేను నీకు బంగారు భవిష్యత్తు నిర్ణయించాను, నేను నీ యొక్క క్షేమంనే కానీ వినాశనంను కోరనని. ప్రభా పరలోక తండ్రి, మీ కృపా సింహాసనం చెంతకు మా యవనస్తులందరినీ తీసుకొని వస్తున్నాం. ప్రభా మీ హస్తం వాళ్ళ మీద చాచండి, వాళ్ళకి పరిశుద్ధాత్మనివ్వండి ప్రభా. మీతో కనెక్ట్ చేసుకొని దావీదులాగా యోసేపులాగా నాయనా వాళ్ళు ప్రకాశించేటట్లు కృపని దయచేయండి, అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి. ఏసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యవనస్తులైన బిడ్డలారా, మీరు కూడా దావీదులాగా యోసేపులాగా దేవునితో కనెక్ట్ అయ్యి దేవుని చేతిలో మంచి పాత్రలుగా వాడబడి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందురుగాక. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.